ఒకవారు మా సార్కి అవకాశం అవును అవును సినిమాలు సంతోషం విచారి పవన్ కళ్యాణ్ అసెంబ్లీ ముందు మనం అందరు కలిసి ஏதாரு ஏன் கதா மாத்தம்மண்டி வத்தாரேனா ஏதோ மாரி தான் போது ஓகேனா

ప్రాణం పోశారు మా పవన్ కళ్యాణ్ సార్ ఈ కుటుంబం ఇచ్చారు దానికోసం పిఠాపురంకి మా గబ్బర్ సింగ్ టీం మొత్తం కలిసి మేము ప్రచారం చేస్తున్నాము డోర్ డోరు మా సార్ వెంబడి ఇంచు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాము మా సార్ ఎంత మంచోడో డోర్ డోరు ఈ పథకాలు చంద్రబాబు నాయుడు సార్ ఎలా చెప్తున్నాడో పవన్ కళ్యాణ్ సార్ ఉండి ఆ సార్వి మా పవన్ కళ్యాణ్ దగ్గర చంద్రబాబు నాయుడు పథకాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ముందు తీసుకెళ్తాడని మాకు ఆ నమ్మకం ఉంది ఆ పథకాలు ఇంటింటి డోర్ కు మేము దగ్గర ఉండి భరోసా ఇస్తున్నాం ఇక్కడ ఓటు లేనో తీసుకొచ్చి ప్రసారం చేస్తారని చెప్పేసి ఇక్కడ చెప్పేస్తాను ఓటు ఓటు లేనో వచ్చి ఇక్కడ పోటీ చేయడానికి రెడీ ఉన్నారు ఓటు లేని కాదు పవన్ కళ్యాణ్ సార్కి మేము ఎప్పుడు ఎక్కడైనా సరే ఏడా ఉండి పోటీ చేసినా ఎక్కడ వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ సార్ ఎంబడి మేము గబ్బర్ సింగ్ టీమ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాము ఆయనకు ప్రాణామి కూడా రెడీ ఉన్నాం మేము ప్రచారం నిల్లు బర్దస్త్ అని ప్రజారాస్ ప్రచారం నిల్లు ఫుల్లు అది కొంతమంది వైసీపీ కుక్కలు అంటారు అన్ని మేము పట్టించుకోము మాకు పిఠాపురంలో పత్తి ఇంటి ఇంటింటికి డోర్ కి వాళ్ళు మాకు ఫుల్ నమ్మకం ఇస్తున్నారు మా దేవుడు ఇక్కడ వచ్చి ఒక గుడి కట్టుకున్నారు వాళ్ళు భక్తులు దాకా హండ్రెడ్ పర్సెంట్ మా దేవునితో సేవలు తీసుకుంటారని మాకు నమ్మకం ఉంది వాళ్ళు కూడా అందరు మాకు నమ్మకం ఇస్తున్నారు భరోసా ఇస్తున్నారు నియోజకవర్గంలో మేము మా సార్ ఇప్పటికీ ఎనిమిది ఎమ్మెల్యే అభ్యర్థులకు తిరగాలి కాంగ్రెస్ లో అని మాకు అందరికి మా మేనేజర్ మాకు హరిశంకర్ శంకర్ గౌడ్ గారు మాకు చెప్పారు మేము వాళ్ళు ఎక్కడెక్కడ పంపిస్తే ఎక్కడెక్కడ తిరగాలని చేస్తాము ఇక్కడైతే మా కపర్సీటీ టీం కాదు ఎవ్వరొద్దు ఒక పవన్ కళ్యాణ్ ఒక కటోడే చాలు ఆ కట్టోడికి అందరు వేసి ఇస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ లక్ష ఓట్లు గెలుస్తున్నారు ఎక్కడెక్కడ కొద్ది మంది పథకాలు మళ్ళా రావు అని చెప్పి కొన్ని పథకాలు ఇవి రావు ఇంటికి నాలుగు వేల రూపాయలు రావు రెండు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇచ్చి ఇంకో సంవత్సరం ఇంకా ఐదు వందలు అట్లా కాకుండా మేము మీ ఇంటికి నాలుగు వేల రూపాయలు ఎలా ఇస్తున్నారో నాలుగు వేల రూపాయలు ఒకటే పారి కంపల్సరీ ఈ పెద్దవాళ్ళ ముసవాళ్ళ ముసలి అందరికీ

ఇది ఇందులో వైట్ ఉన్నది ఇది రెడ్ ఉంది చంద్రబాబు నాయుడు ఎల్లో ఈ రెడ్డులో ఈ రెడ్డులో చాలా అవినీతి ఉన్నది ఈ రెడ్డులో ఏముందంటే ఒక బాబాయిది గొడ్డేది కనిపిస్తుంది ఒక చెల్లమ్మని గోడ కేసిన కొట్టినది కనిపిస్తుంది ఇదే మా మందు మానేస్తా అని చెప్పి గవర్నమెంట్కి ఒక మన గోకుల్ది మన మధ్య అని మానేస్తాను అనేది అది కనిపిస్తుంది ఈ వైట్ అనేది క్లియర్గా ఉన్నది కానీ ఈ వైట్ లో ఒకటే దేవుడు రాసిన దాంట్లో ఒక ముగ్గురు భార్యలు కనబడుతున్నాను ఇలా లక్ష కోట్లు లేవు ఇలా నాయన వైఎస్ఆర్ లక్ష లక్ష కోట్లు సంపాదించలే ఒక అవినీతి కాదు ఇలా కానీ ఇలా నాయన ఓన్లీ కానిస్టేబుల్ ఈ చంద్రబాబు నాయుడు సార్ది ఎల్లో ఇల్ల ఒక నిజాయితీ ఉంది ఒక అనుభవం ఉన్నది ఈ అనుభవము ఇది కలిసి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఫోటో గెలుస్తారని మాకు నమ్మకం జై జనసేన జై జనసేన జై జనసేన